హాయ్ అండి. జర్మనీలో Fireworks చేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్‌కి ఎలా welcome చెప్పారో చూడండి. అసలుకి ఫుల్ సౌండ్స్ అండి. అసలు కలర్ కలర్స్ అసలు ఎంత బాగుందో చూడండి కలర్‌ఫుల్‌గా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు బాల్కనీ నుంచి చూస్తుంటే అసలు ఎంత బాగుందో వ్యూ. అసలుకి ఫుల్ సౌండ్స్ కలర్స్ కలర్స్‌గా అసలు ఆకాశంలో చూడండి మెరుపులు ఎలా పడుతున్నాయో. అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను నేనైతే. మీరు కూడా చూసి ఎలా ఫీల్ అయ్యారో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.
మన బాల్కనీకి.